ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మనవడు Nara Devansh world book of రికార్డ్స్లో చోటు సంపాదించాడు. అతి చిన్న వయసులోనే ఎంతో కష్టమైన నూట డెబ్బై ఐదు చెస్ పజిల్స్ను పరిష్కరించి ఫాస్టెస్ట్ చెక్మేట్ సాల్వర్ అవార్డు అందుకున్నాడు. లండన్లోని వెస్ట్ మినిస్టర్ హాల్లో జరిగిన కార్యక్రమానికి నారా లోకేష్, బ్రహ్మణి హాజరయ్యారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేవాన్ష్కు అభినందనలు తెలిపారు. గురువుల మార్గనిర్దేశనంలో నెలల పాటు కష్టపడి ఈ ఘనత సాధించాడని పేర్కొన్నారు. ఫాస్టెస్ట్ చెక్మేట్ సాల్వర్ రికార్డు పట్ల గర్విస్తున్నానని అన్నారు. సెప్టెంబర్ పద్నాలుగున వెస్ట్ మినిస్టర్ హాల్లో దేవాన్ష్ ఈ గౌరవాన్ని అందుకోవడం గర్వంగా ఉందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఇదో ప్రత్యేకమైన ఘనత అని వ్యాఖ్యానించారు. ఒక తండ్రిగా పుత్రోత్సాహం పొందుతున్నానని హర్షం వ్యక్తం చేశారు. పదేళ్ల వయసులోనే ఆలోచనలకు పదును పెడుతూ, ఒత్తిడిలో ప్రశాంతంగా ఉంటూ అంకిత భావంతో దేవాన్ష్ చెస్ నేర్చుకున్నాడని తెలిపారు. దేవాన్ష్ కష్టాన్ని, గంటల తరబడి కఠోర శ్రమను తండ్రిగా ప్రత్యక్షంగా చూశానని నారా లోకేష్ అన్నారు. అటు దేవాన్ష్ అవార్డు సాధించడంపై టీడీపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సీఎం చంద్రబాబు వరల్డ్ లీడర్, ఆయన మనవడు వరల్డ్ రికార్డ్ హోల్డర్ అంటూ టీడీపీ వర్గాలు సంబరాలు చేసుకుంటున్నాయి. దేవాన్ష్ అకుంఠిత శ్రమతో పాటు బ్రాహ్మణి, నారా లోకేష్, కోచ్ రాజశేఖర్ రెడ్డి ప్రోత్సాహం అందించినట్లు టీడీపీ వర్గాలు తెలిపాయి. గతేడాది డిసెంబర్లో దేవాన్ష్ చదరంగంలో ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. తొమ్మిదేళ్ల వయసులోనే fastest checkmate solver one seventy five puzzles రికార్డును సొంతం చేసుకున్నాడు. వ్యూహాత్మకమైన ఆటతీరుతో పదకొండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో చెక్మేట్ పజిల్స్ను దేవాన్ష్ పూర్తి చేసి ప్రపంచ రికార్డును నెలకొల్పాడు.